నాకు పవన్ కళ్యాణ్ గారు పంపించారు. ఆయన సరిగా ఏమంటారు, రాలేదు, తిరగలేదు అని చెప్పి ఏదో ఒక పుకారు ఇవన్నీ చెప్తున్నారు. జన సైనికులు ఎవరు వచ్చినా పవన్ కళ్యాణ్ గారు వచ్చినట్టే, వీర మహిళలు ఎవరు వచ్చినా పవన్ కళ్యాణ్ గారు వచ్చినట్టే, నాయకులు ఎవరు వచ్చినా పవన్ కళ్యాణ్ గారు వచ్చినట్టే. సో మేమంతా వస్తే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉన్నట్టే. ఆయన మమ్మల్ని పంపించారు. అక్కడ ఏముందో రిపోర్ట్ తీసుకోమన్నారు. సో రిపోర్ట్ తీసుకున్నాము. ఇక్కడ బాధలు కానీ ఇవన్నీ తెలుసుకున్నాము. ఏమేమి పోయినాయి వస్తువులు కానీ, ఇంట్లో సంబంధించిన వస్తువు కావచ్చు, బంగారం కావచ్చు, ఏమైనా కావచ్చు, ఏమైతే లాస్ అయినారో అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళకి ఇచ్చి అందించేలాగా, వాళ్ళు ఇంత ముందు ఎలా హ్యాపీగా ఉన్నారో అలాగే ముందు ముందు కూడా వాళ్ళు ఈ 1 వీక్ లో అంతే హ్యాపీగా ఉండాలని ఆశిస్తూ ఈ మ్యాటర్స్ అన్ని కళ్యాణ్ గారి దగ్గర తీసుకుని వెళ్తాను. ఆయన చెప్పడం జరుగుతుంది. అండ్ ఈ ఏదో మన ఇక్కడ ఏదో
రేవు పక్కన
ఇక్కడ వంతెలు అన్నారు, అదే గేట్లు అన్నారు, నాకు కనబడలేదు.
అదేనా? అది లేదన్న, ఇట్లాంటి అసలు ఇంతవరకు చూడలేదు అక్కడ.
గేట్లు లేవు మామూలుగా. ఇది
అది ఒక కాలువ ఎక్కడైతే స్టార్ట్ అయిందో వెళ్ళిందే తప్ప మధ్యలో గేట్లు ఉండవు.
అచ్చా అచ్చా కాదండి. ఇప్పుడు మనం విమర్శల కంటే ఓకే, ప్రతి ఒక్క ఏమంటారు, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ముందుకు రావాలి. ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ఇప్పుడున్న సమస్యలకి ప్రతి ఒక్కరు విమర్శించడం పక్కన పెట్టి ముందుకు వచ్చి వీళ్ళకి చేయూతనివ్వాలి. ఇక్కడ జరిగే సమస్యలు కావచ్చు, ఇక్కడ జరిగే బాధలు కానీ వాళ్ళ బాధలాగా తీసుకొని వాళ్ళకి.